Doctor Tanoj, so మనం చాలామందిని చూస్తూ ఉంటాము, ఇక్కడ MBBS చేసి యుఎస్ యుఎస్ఎంఎల్ఈ ఎగ్జామ్ రాసి యుఎస్కి వెళ్తూ ఉంటారు. సో మన ముందు జనరేషన్స్లో బాగుండేది, మన ఇప్పుడు కొంచెం తగ్గిపోయింది. సో రీజన్స్ ఏంటంటారు?
సో నా దృష్టిలో అంటే చాలా మంది యూఎస్ఎంఎల్ఈ ఆస్పిరెంట్స్ మన టైంలో ఉండేవాళ్ళు, నేను ఒకప్పుడు అనుకునేవాడిని. బట్ అది కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తగ్గిపోయింది నాకు కూడా. సో టూ మెయిన్ రీజన్స్ నా ప్రకారంగా అయితే, ఫస్ట్ వచ్చేసి work life balance. Exact eight hours అంటే ఎయిట్ అవర్స్ వర్క్ ఉంటుంది. ఎక్స్ట్రా వన్ అవర్ చేసినా కానీ ఎక్స్ట్రా పే అవన్నీ వేరే విషయాలు, కానీ వర్క్ లైఫ్ బ్యాలెన్స్ చాలా బాగుంటుంది. సెకండ్ వచ్చేసి పే. సో ఇప్పుడు మనం కంపేర్ చేసుకుంటే ఇండియాలో డాక్టర్స్కి వచ్చే పేతో టెన్ టైమ్స్ కన్నా ఇంకెక్కువే ఉండొచ్చు కూడా అక్కడ పే మనకి జనరల్లీ యూఎస్లో అటు ఇటు ఇటు ఏరియా వల్ల కూడా అవ్వచ్చు. సో ఈ టూ రీజన్స్ వల్ల ఎక్కువ మన ఇండియా నుంచి ఎక్కువ మంది యూఎస్ వైపు వెళ్తున్నారని నాకు అనిపిస్తుంది జనరల్లీ.
కరెక్ట్, మీరు చెప్పింది ఎగ్జాక్ట్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఎందుకంటే ఇక్కడ కన్సల్టేషన్ ఫీజుతో పోలిస్తే అక్కడ fifty times ఎక్కువ ఉంటుంది.
Ten times, ten to fifteen times
సర్జరీ ప్రైజెస్ కూడా అంతే ఉంటాయి. ఇంకోటి మీరు అన్నట్టు work life balance. So but రాను రాను కొంచెం వెళ్ళే వాళ్ళు తగ్గుతూ ఉన్నారు.
న్యూట్రలైజ్ అవుతుంది, న్యూట్రలైజ్ అవుతుంది, ఏ ఫీల్డ్ అయినా న్యూట్రలైజ్ అవుతుంది.
ఓకే.